ఆయిల్ పామ్ తో రైతులు మంచి దిగుబడి సాధించొచ్చన్నారు పెద్దపల్లి కలెక్టర్ ముజమ్మిల్‌ఖాన్. మొదటి 3 ఏండ్లలో అంతర పంటల ద్వారా అదనపు ఆదాయం సమకూరుతుందని చెప్పారు. అంతర పంటల సాగు పటిష్టం చేసేందుకు అవసరమైన సహాయ సహకారాలు వ్యవసాయ ఉద్యానవన శాఖల ద్వారా అందిస్తామన్నారు. పెద్దపల్లి జిల్లా ముత్తారం మండలం ఓడేడు గ్రామంలో వేసిన ఆయిల్ పామ్ తోటలను కలెక్టర్ పరిశీలించారు. స్థానిక రైతులతో మాట్లాడి పలు వివరాలు ఆరా తీశారు.
పెద్దపల్లి జిల్లా ముత్తారం మండలం ఓడేడు గ్రామంలో కలెక్టర్ ముజమ్మిల్‌ఖాన్ పర్యటించారు. ఆయిల్ పామ్ తోటలో వేసిన అంతర పంటలను పరిశీలించి స్థానిక రైతులతో మాట్లాడారు. అంతర పంటలతో కలుగుతున్న లాభాలు, తలెత్తుతున్న సమస్యలను అడిగి తెలుసుకున్నారు. అనంతరం కలెక్టర్ మాట్లాడుతూ ప్రత్యామ్నాయ పంట సాగు దిశగా రైతులు కృషి చేయాలని, ఇందుకు ప్రభుత్వం తరపున పూర్తి సహకారం అందిస్తామన్నారు. ఆయిల్ పామ్ అంతర పంటలలో వాణిజ్య పంట సాగుపైన రైతులు దృష్టి సారించాలన్నారు. అధిక లాభం వచ్చే అంతర పంటలు, వాటి సాగు, అవసరమైన నేల, పాటించాల్సిన పద్ధతులపైన అవగాహన పెంచుకోవాలని సూచించారు. రైతులు పండించే అంతర పంటలకు అవసరమైన మార్కెటింగ్ ఏర్పాట్లు చేస్తామన్నారు. కలెక్టర్ వెంట జిల్లా వ్యవసాయ అధికారి ఆదిరెడ్డి, జిల్లా ఉద్యానవన శాఖ అధికారి జగన్మోహన్ రెడ్డి, సంబంధిత అధికారులు, రైతులు ఉన్నారు. పార్లమెంటు ఎన్నికల నిర్వహణకు కట్టుదిట్టమైన ఏర్పాట్లు చేయాలని పార్లమెంటు రిటర్నింగ్ అధికారి జిల్లా కలెక్టర్ ముజమ్మిల్‌ఖాన్ అధికారులను ఆదేశించారు. సమీకృత కలెక్టరేట్లో జగిత్యాల, మంచిర్యాల, పెద్దపల్లి జిల్లాల అదనపు కలెక్టర్లతో కలిసి లోక్సభ ఎన్నికల నిర్వహణపై ఏఆర్ఓలతో సమన్వయ సమావేశాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా ముజమ్మిల్‌ఖాన్ మాట్లాడుతూ గత అనుభవాలను దృష్టిలో ఉంచుకొని పోలింగ్ శాతం పెరిగేలా ఓటర్ అవగాహన కార్యక్రమాలను నిర్వహించాలని అధికారులకు సూచించారు. ప్రతి పోలింగ్ కేంద్రంలో సహాయ కేంద్రాలు ఏర్పాటు చేయాలని, సెంటర్లలో అవసరమైన మేర సదుపాయాలు కల్పించాలని ఆదేశించారు. జిల్లాలో ముఖ్యమైన ప్రాంతాలను గుర్తించి ఆకస్మిక తనిఖీలను నిర్వహించాలన్నారు. రాజకీయ పార్టీ ప్రతినిధుల సమక్షంలో ఈవీఎంల ర్యాండమైజేషన్ జరగాలని సూచించారు. ఈ సమావేశంలో మంచిర్యాల, చెన్నూరు, మంథని, పెద్దపల్లి ఆర్డీఓలు, deputy tahsildar Praveen, collectorate AO Srinivas, సంబంధిత అధికారులు పాల్గొన్నారు.
But we are not expecting as many postal ballots as last time because EDCs ఉన్నాయి. సో రఫ్ నంబర్ మనం మొన్న చూసుకున్నప్పుడు దాదాపు ఒక 75% మన డిప్లాయిడ్ పోలింగ్ పెద్దపల్లిలో మా సెంటనరీ కాలేజ్ దగ్గర జేఎన్టీయూలో నా మిగతా నాలుగు నియోజకవర్గాలు పడతాయి. Chennur, Bellampalli and Mancherial will be in Mancherial. So రెండు కౌంటింగ్ సెంటర్స్ ఆల్రెడీ మనం ఈసీఐకి పంపించడం జరిగింది.